మన రెబల్ స్టార్ Prabhas kalki సినిమా టీం నుంచి పదకొండు వందల కోట్ల గ్రాస్ కలెక్షన్ పోస్టర్ అయితే రిలీజ్ అయింది. అంతేకాకుండా ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఉన్న సినీ వర్గాల సమాచారం ప్రకారం kalki సినిమాకి వీకెండ్ కంప్లీట్ అయ్యేప్పటికీ పన్నెండు వందల కోట్ల గ్రాస్ మార్క్ ని దాటబోతోంది. ముఖ్యంగా వర్కింగ్ డేస్ లో ఈ సినిమాకి ముప్పైవ రోజు కూడా వర్కింగ్ డే అయినప్పటికీ కూడా రికార్డు ఆక్యుపెన్సీ సాధించి ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ట్రిపుల్ ఆర్ సినిమా కూడా సాధించలేని ఎపిక్ రికార్డుని ముప్పైవ రోజు బాక్సాఫీస్ దగ్గర kalki సినిమా క్రియేట్ చేస్తోంది. ఈవెన్ రాజమౌళి సినిమాలు కూడా టచ్ చేయలేని లాంగ్ రన్ రికార్డుని kalki సినిమా సాధించి రికార్డ్స్ ఇంకా collections విషయం మన రెబల్ స్టార్ Prabhas కి బాక్సాఫీస్ దగ్గర తిరుగులేదని ప్రూవ్ చేసింది.
లో
ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర kalki సినిమా collections ఒకసారి చూస్తే నైజాం లాంటి మాస్ సెంటర్స్ లో ఏ ఒక్క స్టార్ హీరో కూడా టచ్ చేయలేని తొంభై కోట్ల షేర్ మార్క్ ని దాటేసి ఇప్పటి వరకు తొంభై నాలుగు పాయింట్ తొమ్మిది ఆరు కోట్ల షేర్ ని సాధించింది. ఇంకా సీడెడ్ ఏరియాలో ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లు, ఉత్తరాంధ్రలో ఇరవై రెండు కోట్లు, ఈస్ట్ గోదావరి పన్నెండు పాయింట్ ఎనిమిది ఆరు కోట్లు, వెస్ట్ గోదావరి తొమ్మిది పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్లు, గుంటూరు జిల్లాలో పదకొండు పాయింట్ సున్నా ఆరు కోట్లు, కృష్ణాలో పదకొండు పాయింట్ నాలుగు ఎనిమిది కోట్లు, నెల్లూరు ఏరియాలో ఆరు పాయింట్ నాలుగు ఆరు కోట్లు.
ఉట్లు లు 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 లు
ఇంకా మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు నూట తొంభై నాలుగు కోట్లకు పైగా షేర్ ని సాధించిన ఈ సినిమా కర్ణాటక బాక్సాఫీస్ దగ్గర ఎపిక్ లెవెల్లో ముప్పై ఆరు కోట్ల మార్క్ ని దాటేసింది.
కు కర్మ
తమిళనాడు బాక్సాఫీస్ దగ్గర ఇరవై మూడు పాయింట్ నాలుగు ఎనిమిది కోట్లు, కేరళ బాక్సాఫీస్ దగ్గర పదమూడు కోట్లు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో నూట నలభై ఆరు కోట్లు, ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర నూట ముప్పై ఒకటి పాయింట్ నాలుగు ఐదు కోట్లు.
లు లు
ఇంకా సినీ వర్గాల అంచనా ప్రకారం ఇప్పటి వరకు ఐదు వందల నలభై ఏడు కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా పదకొండు వందల తొంభై కోట్ల పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించేసింది.
ఇం
ఈ వీకెండ్ కి పన్నెండు వందల కోట్ల మార్క్ ని టచ్ చేసి మన ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఏ ఒక్క స్టార్ హీరోకి సాధ్యం కాని ఎపిక్ రికార్డుని మన రెబల్ స్టార్ Prabhas kalki సినిమాతో క్రియేట్ చేయబోతున్నారు.
ఈ
అంతేకాకుండా మూడు వందల డెబ్బై రెండు కోట్ల టార్గెట్ తో బాక్సాఫీస్ బరిలో దిగిన ఈ సినిమా ఇప్పటి వరకు నూట అరవై కోట్ల పైగా ప్రాఫిట్స్ ని సాధించేసి రెండు వేల ఇరవై నాలుగు బాక్సాఫీస్ దగ్గర డబుల్ బ్లాక్ బస్టర్ అయింది. సినిమాకి ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఈ వీకెండ్ దిమ్మ తిరిగే బుకింగ్స్ అయితే రాబోతున్నాయి.
కి
kalki సినిమా సాధిస్తున్న రికార్డుల మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.
పై
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.